ఏంటి ఊరిని ఏం చేశారు కాంగ్రెస్ అమ్మేశారు ఎంతకు యాభై లక్షలట యాభై లక్షల రూపాయలకు కాంగ్రెస్ వాళ్లకు గుండు గుత్త అమ్ముకురు తల్లి మీ ఓట్లన్నీ తెలుసా ఈ విషయం ఆ కాంగ్రెస్ ఆయన కొనేసి అరే అయిపోయింది భయ అంటే అరే నువ్వెవడరా కొనడానికి ఆడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కదా ఓటు ఎవరికి వెయ్యాలి ఎవరైతే ఏదైనా పని చేస్తాడు వాళ్ళు ఆలోచన చేయాలి కదా అని మేము అడిగితే నువ్వు అట్లాంటి చేస్తారా ఈయనకు బెదిరింపులు ఈయన నిలబడడానికి నీ రెండు ఆయన కూడా నిలబడ్డాడు పాపం ఇక ఆయన ఒక రోజు పిల్లగా మందు పోడుతున్నాట బయటకి వెళ్ళొద్దు ప్రచారం చేయొద్దని ఎందుకంటే నువ్వు ప్రచారం చేసి మళ్ళీ నేను వచ్చి ప్రచారం చేయాల్సి వస్తుంది మళ్ళీ నేను పైసలు పంచాల్సి వస్తుందని ఇద్దరు మీతో బొర్రాజ్ జాన యాదవ్ అని ఆయనతో ఖర్చు పెట్టించిండట జాన యాదవ్ అని చెప్పి జానయ్య నువ్వు పెట్టుకొని నేను ఎన్నికలు అయిపోయాక ఇస్తాను బొర్రా జాన ఎన్నికల అయిపోయాక రెండు నెలలు తిరిగిండట ఆయన దగ్గరికి స్పందన లేదట నా దగ్గరకు వచ్చి చెప్పిండు నాకు డబ్బులు ఇవ్వలేదంటే ఆ రోజు ఆయన నెంబర్ తీసేసిన వేస్ట్ కాడని చెప్పి జానయ్య ఆయన చెప్పండి నిన్న పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మా నా నాగేందర్ గారికి ఫోన్ చేసిండట అన్న ఏంది విషయం సీనన్న నాకు ఒక ఫోన్ చేస్తే నేను మా అభ్యర్థిని సైజులు ఊకించదును కదా మంచిగా చేసుకుంటుంది మీరు సీన్ చేసేయండి కానీ సినిమానా కూడా ఒకసారి చేస్తే నేను ఊహించుకున్నా అని మాట్లాడలేదు ఏం జరిగిందనేది ఇప్పుడు జరిగిన విషయాలని నాకందరూ చెప్పిండడు ఇట్లా జరిగిందని అందరూ మంచిగా ఉంటే మంచిగా ఉంది ఒకనాటి సినిమా చెప్తే నేను విరమించుతున్నాను కదా మా సైతున్నాను మాట్లాడాలి నేను పది గంటల యాభై నిమిషాలు అది కూడా చూడండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు మీడియా మిత్రులకు నమస్కారం రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మా గ్రామానికి ఈరోజు టీఆర్పి పార్టీ అభ్యర్థి తరఫున కొట్టే జానయ్య గారు ప్రచారం రావటం జరిగింది ప్రచారం ఎవరైనా చేసుకోవచ్చు కొన్ని మా మీద టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద కొన్ని అభాండాలు వేసిండే ఆయన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దగ్గర యాభై లక్షల రూపాయలు తీసుకున్నారు తీసుకున్న వ్యక్తే నాకు చెప్పిండు ఇచ్చిన వ్యక్తులే మాకు చెప్పిండ్రు మీరు వాళ్ళ నమ్మకం మా అభ్యర్థిని గెలిపించాలని ఒక అభాండం వేసి నేనేమంటున్నా అంటే జానయ్య గారికి మీ గ్రామంలో నువ్వు కట్టిస్తున్న పెద్దమ్మ గుడిలో రేపే వస్తా నీదే టైం ప్రమాణపూర్వకంగా తీసుకున్నామని ప్రమాణం చేయమని చెప్తాను ఒకవేళ నువ్వు ప్ర ప్రమాణం చేస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పకుండా గ్రామ రాజకీయాల నుంచి దానికి నువ్వేం చేస్తావా నువ్వు మీడియా సమక్షంలో ఒప్పుకోవాలి జానే గారు మీరు రెండు వేల ఒకటి నుంచి నేను రెండు వేల ఒకటి నుంచే రాజకీయంలోకి వచ్చాను రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు వార్డు మెంబరు ఉప సర్పంచ్ అయినా రెండు వేల ఆరులో మా ఊరు జనరల్ అయిందా జనరల్ అయితే మా లింగారెడ్డి గారు ఉండి ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుండ్రు మావ నేను చేస్తాయిందో అన్నాడు మళ్ళీ కూడా మా గ్రామస్తులు అందరూ కూడా నన్నే కోరుకుంటున్నారు ఇంకా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా గ్రామస్తులు నన్ను వాళ్ళ గుండెలు పెట్టుకొని చూసుకుంటున్నారు వారందరూ కూడా నేను శిరస్సు వంచి పాదావందనలు చేస్తున్నా లింగారెడ్డి గారిని పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సంజయ్ రెడ్డి గారు బలమైన వ్యక్తి మంచి వ్యక్తి గొప్ప వ్యక్తి అయినా నా మీద ప్రేమతోటి ఎనిమిది వాట్లు గెలిచి సింగిల్ డిజిట్ ఒక రెండు అంకాల మెజార్టీతో సంజయ్ రెడ్డి గారు గెలవడం జరిగింది మేము ఎనిమిది వాటిలు తీసుకున్నావు ఒక సర్పంచ్ మాదే అప్పుడు నువ్వేంది రెండు వేల ఆరులో నువ్వు రెండు వేల ఆరులో నువ్వు సర్పంచ్ కొట్టేజానయ్య గారు మళ్ళీ రెండు వేల పదమూడులో బీసీ మహిళ అయింది మాది అయితే అందరు మళ్ళీ నన్నే కోరిండ్రు వద్దు మనం కూడా అన్ని కులాల నుంచి సర్పంచ్ కావాలి నేను ఒకసారైనా చాలు మా ఊరు పెద్ద ఊరు మీద ఊరు అన్ని కులాలు ఉన్నాయి ఒకసారి గౌడ్స్ నుంచి పెడతా మీరు సహకారం చేయమంటే అప్పుడు కూడా ఏమన్నారు మీ అమ్మగారిని పెట్టండి ఎందుకంటే కూడా నేను ఒప్పుకోలేదు గౌడ్స్ నుంచి పెడతారా మీరు అందరూ చేయాలని చెప్పి మా సైదమ్మ గారిని గౌడ్ నుంచి సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది అప్పుడు నువ్వేంది ఎంపీటీసీ గెలిచి నీ ఊర్లో ఎవ్వరు బీసీ అభ్యర్థులు లేరు వేరే లేకుండా నీ భార్యను పెట్టిన అదేనా నీ రాజకీయం వేరే బీసీ అభ్యర్థులు లేరా నీ దగ్గర నువ్వు ఎంపీటీసీ వైనా ఎంపీపీ వైనా సర్పంచ్గా నీ భార్యను ఎందుకంటే నువ్వు బీసీ లీడర్ కాదు ఇంకా బీసీని పెట్టాలి కదా అని నేను మీ ద్వారా వాళ్ళని ప్రశ్నించుతున్నాను మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో నువ్వు పిఎస్సిఎస్ డైరెక్టర్గా పోటీ చేస్తే అన్న నీ ఊరి నుంచి నువ్వు పెట్టంటే మా యాదవ బిడ్డను బొర్రా జాయిన్ అయిన పెట్టినా లక్ష డెబ్బై వేలు నా ఖర్చు సొంత ఖర్చు పెట్టుకోను నీ కొరకు నువ్వు సిసి బ్యాంకు పిఎస్సీఎస్సీ చైర్మన్ అయితే నీ భార్య కౌన్సిలర్ని చేసినావు అప్పుడు ఎవరు గుర్తు రాలేదా నీకు బీసీలో నేను ఒక బీసీ బిడ్డని యాదవ బిడ్డని పెడితే మళ్ళీ మాకు ఒకటి లేనిపోతే పెట్టి అన్న మా అందరినీ డంపింగ్ తీసుకురా అంటే వీళ్ళందరినీ డంపింగ్ తీసుకుపోయి ఒక్క నైట్ డెబ్బై వేలు పెట్టిన అన్న నేను ఎంత కార్యం పెట్టుకుంటే తీసుకురా అంటే అదే రోజు పాపం ఒంటే తెంకా యాదవ్ బీసీ బిడ్డ నీ ద్వారా నీ ఎన్నికల్లో భాగంగా హత్యగా వడ్డాడు ఏమని ఇచ్చిన ఆయన పిల్లలకు యాదవ్ బిడ్డ కదా నీ వల్లనే కదా నీకున్న కదా ఒంటే తెంకా హత్య అయింది నీ రాజకీయంతో ఊర్లలో చిచ్చిపెట్టి కులాల చిచ్చు చిచ్చిపెట్టి ఇట్లా ఈ విధంగా మా ఊరిని ఆగం చేస్తే ఒకసారి మా ఊరికి కూడా నేను చెప్పుకోవాలనుకుంటున్నాను జానయ్య గారు నువ్వు నీ భార్యను కౌన్సిలర్ పెట్టినావు నీకు చైర్మన్ కొంటే నువ్వు ఏదోదో అభాండాలు వేసి జగదీశర్ రెడ్డి గారి మీద నువ్వు ఏదో తిరిగినావు దానికి నీ వ్యక్తిగతం మేమేం మాట్లాడలేదు ఆ తర్వాత నువ్వు మా గ్రామంలో మేము ఇన్నిసార్లు వచ్చినా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు నా దగ్గరకు వచ్చినావు అన్న నువ్వు ఏం వద్దు పార్టీ కానీ ఉత్తర కప్పుకోను తిరగకుండా నేను యాభై లక్షలు ఇస్తాను నిజం కాదా నా ఉల్లిగడ్డ మీద పొట్టాను యాభై లక్షలు నీకు ఇస్తే ఉత్తగా కండవ కప్పుకో నాకు చాలన్నాడు లేదు జానయ్య నేను అటువంటి విషయాలు నా దగ్గర పెట్టకు నేను రాను అన్న ఇది నిజమా కాదా ఆయనే చెప్పాలి మీకు ఆ తర్వాత నాకు తెలియకుండా మా నాగేందర్ దగ్గర పోయిండు ఇక్కడ ఉంటే సీనా నీ ఆధార్ కార్డులు ఇవ్వమన్నాడు రెండు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయమన్నాడు అని ఈయన నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసింది ఇదే పంపించాను ఏ ఎవరు ఆయన చెప్పి నువ్వు పని చేయలేదు లేని పని పెట్టకని చెప్పింది నువ్వు కాదా ఇది జానయ్య నా దగ్గర రాలేదా యాభై లక్షలు ఇస్తానని ఉల్లిగడ్డ మీద పుట్టాను నాకు యాభై లక్షలు అని చెప్పిన మా చరిత్ర అది కాదు జానా గారు ఎందుకు ఒకటి అంటే మా గ్రామంలో సర్పంచ్ ఎన్నికలంటేనా ఇండిపెండెంట్ గుర్తులు ప్రభుత్వమే చెప్తుంది ఇప్పటి వెయ్యి గ్రామాలు ఏకాగ్రీ అయినాయి వాళ్ళందరూ డబ్బులు తీసుకున్నాయని రాజు మిగతా అభ్యర్థులు వెయ్యి గ్రామాలు అయినాయి ఇప్పటికి రాష్ట్రంలో మా అశోక్ గారు ఉన్నారు మా ఊరు చరిత్రలో ఇంతవరకు ముత్యాలమ్మ గుడి లేదు వంద సంవత్సరాల నుంచి కూడా అందరం డబ్బులు పెట్టుకుందాం కట్టిద్దాం కట్టిద్దాం అంటే కూడా ఎవరు ముందుకు రావట్లేదు అశోక్ గారు ముందుకు నేను ఉంటా అశోక్ గారిని ముందు పెంచాం నేను ఉంటే కట్టిస్తున్నాడు అద్భుతంగా కట్టించండు నలభై లక్షల రూపాయలు మేము చందాలు వేసుకొని తర్వాత వసూలు చేసుకోండి అశోక్ గారు మేము ఒక్కసారి ఎన్నికలు ఇద్దరం పోటీ చేస్తాం ఒకసారి ఎందుకు అన్నాడు ఇద్దరు సీనియర్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా ఊర్లా ఏదో ఒకటి కానివ్వారు అంటే నువ్వు ఏదో చెప్పుసేరు గారు మీరు ఏదంటే అదే అశోక్ గారు అని చెప్పినా మేము అవగాహనకు వచ్చినాం సార్ మీరు మూడు సార్లు సర్పంచ్ అయినారు ఒకసారి మా రక మాకు అవకాశం మీరు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాకు అవకాశం మాకు మా పార్టీ నుంచి మేము మూడు సార్లు అయినాం ఒకసారి మాకు అవకాశం రాదు కాంగ్రెస్ పార్టీకి మీకు ఉప ఇస్తాం ఎంపీటీస్ కూడా ఇస్తామంటే మరి ఎంపీటీసీ పార్టీ గుర్తు లేదు సైడ్ గారు మరి మీకు ఏమైనా ఇబ్బందులు ఏమంటే ఇచ్చినా మీకు తిరుగుతాం అన్న తర్వాత మా ఊరకు కూడా చెప్పలే చెప్పనందుకు నన్ను క్షమించాలి ఎందుకంటే చెప్తే అందరు వినరు ఎందుకంటే బాగా నన్ను నేనే ఉండాలి నేనే ఉండాలని కోరిక పెట్టుకున్నారు వద్దనుకున్నాను నేను కూడా డమీగానేసి యాదవ్ని అడిగిన సర్పంచ్ ఈసారి మీరు ఉండరే బొర్రాజాయిన్ అని అడిగినా మళ్ళీ మళ్ళీ వేసి అడిగిన అదే ఒకసారి మీరు యాదవలు అయితే మళ్ళీ అందరు నొప్పిస్తారా మీరు డబ్బులు లేకుండా ఏది నేను కొన్ని పెట్టుకొని వెళ్తామంటే ఎవరు ముందుకు రాలేదు గౌన్లో అడిగినా వద్దాయా మీరే ఉండాలన్నారు నేను నాయి బ్రాహ్మణ అబ్బాయిని అబ్బాయిని అనిల్ అని మంచి పిల్లగాడు వాని పెట్టిన వాని పెడితే కూడా అందరూ వద్దులే వద్దులే అన్నారు ఈ లోపల అశోక్ గారు రావడం మేము అందరం కూడా వాళ్ళు కూడా ఒకసారి గౌరవించాలన్న ఉద్దేశంతో తప్ప మేము ఏదో డబ్బులు తీసుకొని యాభై ఒక సర్పంచ్ అయింది యాభై లక్షలు అట వచ్చిన మాటలు మాట్లాడి యాభై లక్షలు తీసుకున్నాడని అలా మా గ్రామస్తులు సమక్షంలో నా మీద అభండాలు వేయడం జరిగింది అది కూడా మనిషికి ఒక వంద రూపాయలు థమ్సప్ పాటలు ఇచ్చి ఆడవాళ్ళ వరకు పాపం వాళ్ళని ఏదో తీసుకొని ఊళ్ళో మాట్లాడిండు మీ సమక్షంలో మా గ్రామస్తులు అందరూ కూడా తెలియజేస్తున్నా నేను చెప్పనందుకు కూడా మా గ్రామస్తులను మళ్ళొకసారి నన్ను క్షమించాలి నాయకుడు జగదీశ్ రెడ్డి గారు కూడా నేను ఏకాగ్రీగా చేసుకుంటున్నామని నేను చెప్పలే మీ సమక్షంలో కూడా రెడ్డి గారికి నేను క్షమాపణ కోరుతున్నాను రేపు కాబోయే ఇదే ఎన్నిక కాదు రేపు ఏ ఎన్నికలైనా ఇదే విధంగా మంచి వాతావరణంలో జరుపుకుంటామని మీ సమక్షంలో కోరుతూ సెలవు తీసుకుంటున్నాను